అందరికీ నమస్కారం అండి. తిరుమల సమాచారం. నవంబర్ 26వ తేదీ నుండి శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం జరగనున్నది. శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో నవంబర్ 28 నుండి డిసెంబర్ 6వ తేదీ వరకు జరగనున్న కార్తీక బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని నవంబర్ 26వ తేదీన మంగళవారం కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం జరగనుంది. ఈ సందర్భంగా పద్మావతి అమ్మవారిని ఉదయం సుప్రభాతంతో మేల్కొల్పి సహస్రనామార్చన నిర్వహిస్తారు. ఆ తర్వాత కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం చేపడతారు. ఇందులో భాగంగా ఆలయ ప్రాంగణం, గోడలపై పైకప్పు, పూజా సామాగ్రి తదితర అన్ని వస్తువులను నీటితో శుద్ధి చేస్తారు. అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరం, గంధం పొడి, కుంకుమంగా అందజేస్తారు. ఆలయం వద్ద గల కౌంటర్లో కరెంటు బుకింగ్లో భక్తులు టికెట్లు పొందవచ్చు. ముందు వచ్చిన వారికి ముందు ప్రాతిపదికన టికెట్లు కేటాయిస్తారు. నవంబర్ 27న తేదీ సాయంత్రం 6 నుంచి రాత్రి 8 గంటల వరకు పుణ్యవచనం, రక్షణాబంధం, ఆలయ నాలుగు మాడ వీధుల్లో సేనాధిపతి ఉత్సవం నిర్వహించి తర్వాత శాస్త్రోక్తంగా అంకురార్పణ ఘట్టం నిర్వహిస్తారు. శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవ వాహన సేవలు 28/11/2024 ఉదయం 9 గంటల నుండి 9:30 వరకు ధ్వజారోహణ, రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు చిన్నశేష వాహనంపై ఊరేగిస్తారు. 29వ తేదీన ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు పెద్ద శేష వాహనము, రాత్రి 7 గంటల నుండి 9 గంటల హంసవాహనంపై ఊరేగిస్తారు. 30వ తారీఖున ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు ముత్యపు పందిరి వాహనము, రాత్రి 7 గంటల నుండి 9 వరకు సింహవాహనంపై ఊరేగిస్తారు. 1వ తారీఖున ఉదయం 8 నుండి 10 వరకు కల్పవృక్ష వాహనము, రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు హనుమంత వాహనంపై ఊరేగుతారు. 2/12/2024 ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు పల్లకి వాహనంపై, రాత్రి 7 గంటలకు గజ వాహనంపై ఊరేగిస్తారు. 3వ తారీఖున ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు స్వరభూపాల వాహనము, సాయంత్రం 4:20 నుండి 5:20 వరకు స్వర్ణ రథోత్సవము, సాయంత్రం 7 గంటల నుండి 9 గంటల వరకు గరుడ వాహనం. 4వ తేదీ ఉదయం సూర్యప్రభ వాహనంపై, రాత్రి 7 గంటలకి చంద్రప్రభ వాహనంపై ఊరేగుతారు. 5వ తారీఖున ఉదయం రథోత్సవం, రాత్రి 7 గంటలకు అశ్వవాహనము. 6వ తారీఖున పల్లకి ఉత్సవము. 7వ తారీఖున 6/12/2020 ఉదయం 7 గంటలకు పల్లకి ఉత్సవం, మధ్యాహ్నం 12:15 నుండి 12:20 లోపు పంచతీర్థము, రాత్రికి ధ్వజారోహణ. 7వ తారీఖున సాయంత్రం పుష్పయాగం జరుగు. భక్తులు విచ్చేసి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. కార్తీక బ్రహ్మోత్సవాలను లైవ్లో చూపించడం జరుగుతుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like and share. Thank you for watching. Thank you.